హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఏదో స్వీట్ చేయాలని పాలు తెప్పించుకొని కాంచితే అవైతే పగిలిపోయాయి. నేనైతే ఇలా రసగుల్లా ట్రై చేశాను, మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పగిలిపోయిన పాలన్నీ ఇలా ఫిల్టర్ చేసుకొని అందులో తేమ లేకోకుండా చూసుకోవాలి. అది బాగా మెత్తగా అనిన తర్వాత ఇలా బాల్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇందులోకి నేను చూపిస్తున్నా కదా, కస్టర్డ్ పౌడర్ అనేది యూస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి రసగుల్లాలు. Two tablespoon custard powder వేసుకొని అందులో కాంచిన పాలు వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు అనేది లేకోకుండా. ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు స్టవ్ మీద పాలు కాంచుకుంటున్నాము. ఈ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఒక గ్లాస్ షుగర్ వేసేసుకొని బాగా కరిగిన తర్వాత మనము కస్టర్డ్ పౌడర్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా చిక్కపడిన తర్వాత ఇందులో రెండు ఇలాచీలు వేసుకొని పగిలిపోయిన పాలతో మనం ఉంటలు చేసుకున్నాం కదా, ఒక్కొక్కటిగా అవి దూరం దూరంగా వేసుకోవాలి. సిక్స్ అవర్స్ వరకు దీన్ని ముట్టకూడదు, అప్పుడే రసగుల్లాలు అనేది బాగా నాని టేస్టీగా ఉంటాయి. అందులో అలానే లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ అనేది వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సిక్స్ అవర్స్ తర్వాత మేమైతే తీసుకొని ట్రై చేసాము. కప్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడు మేము కప్లోకి వేసుకొని టేస్ట్ చేస్తున్నాము. తింటే చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలానే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.